Hi friends, welcome back to my channel my sweet family. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకైతే ఇంతకుముందు చూపించాను కదండి, మా కోడలిది హల్దీ ఫంక్షన్ అయితే జరిగిందని చెప్పేసి, దాన్ని నెక్స్ట్ డే రోజు వ్లాగ్ అనమాట ఇది. సో ఇంకా మేమైతే మా ఇంటి పక్కలే ఏసీ ఫంక్షన్ హాల్ అయితే ఉందన్నమాట, అదైతే బుక్ చేసుకున్నామండి. ఈ ఫంక్షన్ హాల్ ఫంక్షన్ హాల్లో అయితే రెండు ఫంక్షన్స్ అయితే జరిగాయండి, మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అనమాట. అందుకే ఇంకా మేమైతే ఈవినింగ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ ఇంకా మార్నింగ్ పనులన్నీ చేసేసుకొని ఆ తర్వాత ఇంకా ఈవినింగ్ టైంలో అయితే మేమందరం అయితే రెడీ అయిపోయి ఇంకా సిక్స్ ఓ క్లాక్ అయితే ఫంక్షన్ హాల్కి అయితే వచ్చామన్నమాట. సో ఈ ఫంక్షన్ హాల్ వచ్చేసి ఫోర్ టు ట్వెల్వ్ వరకు అయితే టైమింగ్ ఇచ్చారండి. అందుకే ఇంకా మేమైతే సిక్స్కి అయితే వచ్చి ఆ తర్వాత ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా ఫస్ట్ మా కోడలికి వచ్చేసి క్రాప్ టాప్ అయితే వేయించుకొని వచ్చారండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి లంగా ఓణి అయితే రెడీ చేసేసి ఇంకా అందరం అయితే రెడీ అయిపోయాము. ఇంకా చూడండి ఆ స్టార్టింగ్ అయితే ఫంక్షన్ హాల్లోనే ఎంట్రన్స్ సాంగ్తో అయితే అసలు వీళ్ళు ఉన్నారు కదా లేడీసు, వీళ్ళు మాత్రం అసలు ఎంట్రన్స్ సాంగ్కి భలే అయితే చేశారనమాట. డ్యాన్సులు అవన్నీ చాలా బాగా అయితే చేశారండి. సో ఇంకా ఎంట్రన్స్లో అయితే ఇంకా ఈ విధంగా ఒక పల్లకిలో తీసుకొస్తారు కదా, అలా అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా ఫ్యామిలీ members అందరూ అటు ఇటు సైడ్లకు ఉండాలని చెప్పేసి ఆ తర్వాత ఇంకా మేము కూడా వెళ్ళి అక్కడ సైడ్లో అయితే నిల్చున్నామండి. ఇంకా వీళ్ళైతే అసలు చాలా బాగా డ్యాన్స్లు అయితే చేశారు. ఇంకా చాలామంది అయితే మా ఫ్యామిలీ members అందరూ అయితే ఈ ఫంక్షన్కి అయితే వచ్చారండి. అసలు చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది వచ్చేసి వింటర్ సీజన్ కదా, సో ఇందులో అయితే ఇంకా ఏసీ ఫంక్షన్ హాల్ బుక్ చేసాం కదా, అసలు స్టార్టింగ్ అయితే చాలా చలి పెట్టిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా కొంచెం ఏసీ అయితే కొంచెం తగ్గించమని చెప్పాను అనమాట మా అన్నయ్యకి. సో ఇంకా తను కూడా చెప్పేశాడు. చెప్పేసిన తర్వాత కొంచెం ఏసీ తగ్గించారండి. ఆ తర్వాత ఇంకా ఎంట్రన్స్ సాంగ్ అయితే ఇంకా స్మోక్ ఉంటుంది కదండి, అదైతే వేసుకుంటూ అలా ఎంట్రీ అయితే భలే అనిపించిందండి. సేమ్ ఇంకా స్వర్గంలో కనుక ఉంటే ఎలా ఉంటుంది అలా అనిపించింది అనమాట. ఆ మూమెంట్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా ఉందండి, చాలా బాగుందనమాట. అసలు నాకు మాత్రం అసలు చాలా బాగా అబ్బా ఇంత బాగుంది అనేసి అనిపించింది అనమాట, అంత బాగుందండి. ఇంకా రిలేటివ్స్ వాళ్ళందరూ అయితే వచ్చారండి. వచ్చేసి ఇంక అందరూ అయితే చూడండి వీళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ప్రతి ఒక్కరూ ఎలా చూస్తున్నారో చూడండి. అసలు వాళ్ళ ఫోకస్ అంతా ఆ డ్యాన్స్ చేసే వాళ్ళ మీదనే ఉందన్నమాట. ఎందుకంటే అసలు అబ్బా ఇంత బాగా చేశారా అని చెప్పేసి చాలామంది అయితే అనుకుంటున్నారు, అంత బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి వీళ్ళు వచ్చేసి లోట లోటస్ ఉంది కదండి, సో వాటితో అయితే ఇంకొక పాటకి డ్యాన్స్ అయితే చేశారనమాట. సో నేను ఇంతకుముందు ఈ వీడియో అయితే నిన్ననే పెట్టాల్సింది, కాకుంటే నిన్న నేను ఏం చేశానంటే ఆ సాంగ్ అన్నీ మ్యూట్ పెట్టకుండా మీకు వినిపిద్దామని చెప్పేసి సాంగ్ పెట్టి పెట్టానండి. సో ఇంకా నాకు అందులో కాపీరైట్స్ అన్నీ పడిందనమాట. అందుకే నేను ఇంకా మళ్ళీ ఈరోజు మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చి మీకు వీడియో పెట్టాల్సి వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో పెట్టడం మాత్రం ఈరోజు లేట్ అయిందండి. ఓకేనా? చూడండి, ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు అసలు నేనైతే పాటలు వినిపించాలనుకున్నా కానీ అది కుదరదండి, యూట్యూబ్లో అలా జరుగుతుందనమాట. అసలు నేను నిన్ననే వీడియో పెట్టాను కానీ ఇంకా డిసప్పాయింట్ అయిపోయాను అనమాట. అందుకే ఈరోజు కూడా ఈరోజు పెడుతున్నానండి. నెక్స్ట్ చూడండి, ఇంకా ఎంట్రీ సాంగ్ అయిపోయిన తర్వాత వీళ్ళు వచ్చేసి అసలు రెండు మూడు రకాలుగా అయితే చేశారనమాట. ఇప్పుడు లోటస్తో అయితే చేశారు కదా, ఆ తర్వాత నెక్స్ట్ ఇంకా రెడ్ కలర్ క్లాత్ ఉంటుంది కదా, అది తీసుకొని ఈ క్లాత్తో కూడా చాలా బాగా అయితే చేశారనమాట. అసలు చాలా బాగా చేశారండి వీళ్ళైతే డ్యాన్సులు. నెక్స్ట్ ఇంకా చాలా మట్టుకు అయితే మాతో కూడా వీళ్ళు డ్యాన్స్ అయితే చేయించారు. సో ఇంకా మనం స్టార్టింగ్ కదా, మంచిగా రెడీ అయ్యేసి వస్తాము. ఇంకా ఆ టైంలో డ్యాన్స్ చేస్తే ఇంకా మన మేకప్ కానీ లేదంటే చెమటలు వచ్చేసి మేకప్ అంతా పోతుంది అని చెప్పి మేమైతే ఇంకా ఒక టూ త్రీ సాంగ్స్కి అయితే బాగానే చేసామండి. చేసిన తర్వాత ఇంకా వద్దులే అని చెప్పేసి మళ్ళీ డ్రాప్ అయిపోయాము. ఇంకా వాళ్ళేమో అడుగుతున్నారనమాట, ఇంకా డ్యాన్సులు చేస్తారా అని చెప్పేసి అడుగుతున్నారు. కానీ ఇంకా మేము ఇంకా తర్వాత ఫొటోస్ అవన్నీ దిగేది ఉంటుంది కదా, సో వద్దులే అని చెప్పేసి ఇంకా మేమైతే డ్రాప్ అయిపోయామండి. ఆ తర్వాత నెక్స్ట్ మీకైతే చూపిస్తాము మేము ఎలా మా ఫ్యామిలీ మెంబర్స్తో అందరం కలిసి ఏ విధంగా ఎంజాయ్ చేసాము, ఎలా డ్యాన్సులు చేసామని చెప్పేసి మీకైతే చూపిస్తానండి. సో వీళ్ళు ఇంకా ఈ క్లాత్తో అయితే డ్యాన్స్ చేయడం అయితే అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఇంకా మమ్మల్ని అయితే పిలుస్తున్నారు చూడండి. ఇంకా నేనైతే మా చెల్లెలు ఉందనమాట పక్కల, సో ఇంకా తననైతే తీసేసుకొని వస్తున్నాను అనమాట ముందరికి. ఎందుకంటే నాకు డ్యాన్స్ చేయాలంటే చాలా ఇష్టం అండి. నాకు ఇంకా నేను ఎలా చేస్తాను ఏంది అని చెప్పేసి మీరు ఈ డ్యాన్స్ చూసి ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట డ్యాన్స్ చేయడము. అందుకే ఇంకా ఫస్ట్ టైం మా చెల్లెల్ని తీసుకొని నేనైతే వచ్చేసాను డ్యాన్స్ చేద్దామని చెప్పి. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే మాకు కొన్ని స్టెప్స్ అయితే చూపించారండి. ఆ స్టెప్స్ మాత్రం చాలా బాగున్నాయి. అవి వచ్చేసి లైట్గా నార్మల్గా అసలు ఎవరైనా చాలా ఈజీగా చేయగలుగుతారు అనేలాగా అయితే స్టెప్స్ అయితే ఉన్నాయన్నమాట. అందుకే ఇంకా మేమందరం కలిసి డ్యాన్స్లు అయితే వేస్తున్నామండి. మా చిన్నొద్దే పెద్దొద్దే, అదేవిధంగా మా వద్దే వాళ్ళు, మా సిస్టర్స్ అందరూ కలిసి అయితే ఫుల్గా డ్యాన్స్లు అయితే చేస్తున్నాము. ఇంకా మధ్యలో వచ్చేసి మా కోడలు అనమాట. సో ఇంకా తను కూడా డ్యాన్స్ చాలా బాగా చేస్తుందండి. ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ మెంబర్స్లో అయితే చాలామంది డ్యాన్స్ చేసే వాళ్ళు ఉన్నారండి. ఎవరో ఒకరిద్దరు తప్పించి చాలామంది అయితే చేస్తారనమాట.
చాలా బాగా చేస్తారండి. చూడండి, ఇంకా మేమందరం అయితే స్టార్టింగ్ వచ్చేసి ఇది వచ్చేసి it's a family party అని ఉంటుంది కదండి సాంగ్ ఎంసీఏ మూవీలో. సో అదైతే చేస్తున్నాం అనమాట స్టార్టింగ్. అయితే మీకు ఇదంతా ఆడియో లాగా అయితే నేను పెట్టాను, కాకుంటే నాకు కుదరలేదు మీకు వినిపించడం. అందుకే ఇంకా పాట అలా మీరు ఊహించుకోండి మేము ఎలా చేస్తున్నాము ఏంది అని చెప్పేసి. అసలు చాలా బాగా వచ్చిందనమాట. అసలు ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు అబ్బా ఇంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు అన్నట్టుగా అసలు మా దిక్కే చూస్తూనే ఉన్నారండి. అంత బాగా అయితే చేసాము. ఇంకా మేము డ్యాన్సులు చేస్తుంటే ఇంకా ఒక సైడ్ అయితే వీడియోగ్రాఫరు అదేవిధంగా ఫోటో వాళ్ళైతే ఇంకా ఫొటోస్ తీసుకొని వీడియోస్ తీసుకుంటున్నారు. అయితే ఈ ఫోటోగ్రాఫర్స్ కంటే పక్కల మొబైల్స్ పట్టుకొని ఉంటారు కదండి, సో వాళ్ళే చాలామంది అయిపోయారనమాట వీడియో తీసుకోవడానికి. ఇంకా నేను కూడా నా మొబైల్ని అయితే వేరే వాళ్ళకైతే ఇచ్చాననమాట. ఎందుకంటే ఇంకా కొంచెం వీడియో తీయండి అని చెప్పేసి అయితే ఇచ్చాననమాట. సో ఇంకా నేను అందులో ఉన్నాను కదా, ఇంకా డ్యాన్స్ అంటే చాలా ఇష్టము, అందుకే నేను ఇంకా డ్యాన్స్ నుంచి అయితే బయట బయటకు రాలేక వేరే వాళ్ళకైతే ఇచ్చాననమాట. మా డ్యాన్స్ ఎలా ఉందో మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేమైతే ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉన్నప్పుడు మాత్రం చాలా హంగామా, చాలా హడావుడి, చాలా సూపర్ సూపర్గా అయితే డ్యాన్సులు చేసుకుంటూ ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తామండి. మీరు కూడా మీ ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి ఉంటే ఎలాగా ఎంజాయ్ చేస్తారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా చూడండి, మేమందరం అసలు మాకు రెడీ అయ్యే వరకే ఒక వన్ అవర్ అలా టైం అయితే తీసి పట్టిందనమాట. ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ అందరం రెడీ అయితేనే కదండి అసలు ఫం ఫంక్షన్ అనేది చాలా గ్రాండ్గా, చాలా బాగా, చాలా సూపర్గా కనిపిస్తుంది అనమాట. అందుకే ఇంకా ప్రతి ఒక్కరం కూడా చాలా నీట్గా అయితే రెడీ అయ్యామండి. సో ఇంకా నేను కట్టుకున్న శారీ బ్లౌజ్ వచ్చేసి నేనైతే దాని ముందు రోజు half an hour one hour time two hours అలా తీసేసుకొని బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశానండి. ఎందుకంటే నేను ఫస్ట్ వచ్చేసి మగ్గం వర్క్కి అయితే ఇచ్చానమాట. సో తను మాత్రం ఇంకా కుదరదని చెప్పేసింది, అందుకే ఇంకా వద్దులే అని చెప్పేసి నేను తీసేసుకొని ఇంకా నార్మల్గా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. సో ఇంకా నేను ఎలా రెడీ అయ్యానని చెప్పేసి నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ప్రతి ఫంక్షన్లో ఇలా హడావుడి, ఇలా డ్యాన్సులు చేస్తే చాలా బాగుంటుంది కదా. ఇంకా చూడండి, మేమైతే చివరికి అయితే వచ్చేసామన్నమాట. ఎంసీఏ పాటలో ఉంటుంది కదా ఆ సాంగ్కు it's a family party అని చెప్పేసి ఇంకా మొత్తం డ్యాన్స్ అయితే చివరికి అయితే అయిపోయిందనమాట. అది అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకొకటి వేరే సాంగ్ అయితే చేసామండి. సో డీజే టిల్లు సాంగ్ ఉంది కదండి, అది కూడా చేసాము. ఇంకా మొత్తం మీకైతే ఆడియో వినిపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు, ఏం చేస్తాను చెప్పండి. ఇంకా చూడండి, అసలు మొత్తం చూడండి, ఇది వచ్చేసి బన్నుగాడి భారత్ల డిజే టిల్లు పేరు, వీడి స్టైలే వేరు, సోకేమో హీరో తీరు కొట్టేమో తీను మారు అని చెప్పేసి వస్తుంది కదండి సాంగ్. ఎంత బాగా చేస్తున్నాం చూడండి. డిజే టిల్లు కొట్టు కొట్టు డిజే టిల్లు కొట్టు, అసలు చాలా బాగా అనిపించిందండి ఆ స్టెప్స్. అసలు వాళ్ళు మాత్రం చాలా సింపుల్గా అసలు యాజ్ it is సినిమాలో కనుక మనం చేస్తాం కదండి, అలా అయితే స్టెప్స్ అయితే చాలా ఈజీగా చూపిస్తున్నారనమాట. వాళ్ళు చూపించే స్టెప్స్కి అయితే మాకు ఇంకా జోష్ చాలా వస్తుంది, అబ్బా ఇంకా చేస్తే బాగుండు, ఇంకా చేస్తే బాగుండు అన్నట్టుగా. సో ఈ సాంగ్కి వచ్చేసి మా పెద్దన్నయ్య మా చిన్నన్నయ్య కూడా అసలు ఎప్పుడు చెయ్యని మా పెద్దన్నయ్య కూడా ఫస్ట్ టైం అనమాట డ్యాన్స్ చేయడము. మాకు మాత్రం అసలు చాలా బాగా అనిపించిందండి. అసలు ఫుల్గా అందరం ఎంజాయ్ చేసుకుంటూ అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, మా చిన్నన్నయ్య పెద్దన్నయ్య అందరం కలిసి ఎలా డ్యాన్సులు చేస్తున్నాము. అసలు ఆ స్మోక్లో అలా డ్యాన్సులు చేస్తూ ఉంటుంటే ఈ ఫంక్షన్ వద్దు మాకు డ్యాన్స్లే చేద్దాం అన్నట్టు అయిపోయిందనమాట. అలా డ్యాన్సులు ఫుల్గా చేసుకుంటూ ఉన్నామండి. ప్రతి ఒక్కరం అసలు ఆ డ్యాన్స్లో మునిగిపోయామన్నమాట. అంత ఇష్టము మా ఫ్యామిలీ మెంబర్స్కి. మేము ఎప్పుడైనా ఫంక్షన్ ఏ ఫంక్షన్ చేసుకున్నా సరేనండి, ఖచ్చితంగా సాంగ్స్ పెట్టుకొని ఇలా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తాము. అందుకే మాకు డ్యాన్స్ అంటే అంత పిచ్చి. సో ఇంకా వీళ్ళైతే అసలు బాగా చూపిస్తున్నారు. ఇంకా పక్కల సైడ్కు ఆడియన్స్ కానీ లేదంటే ఇంకా మా ఫ్యామిలీ members కానీ వేరే వాళ్ళు కానీ చాలామంది వచ్చారు కదండి ఫంక్షన్కి. సో ఇంకా వాళ్ళందరూ అయితే అసలు చూ అలా చూస్తూ ఉండిపోయారనమాట. అబ్బాయి వీళ్ళంతా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా బాగా అయితే చూసుకుంటూ చూసుకుంటూ అలా ఉండిపోయారండి. అసలు నాకు కూడా చాలా బాగా అనిపించింది.
చూడండి, ఇంకా మేమందరం కలిసి డ్యాన్స్లు అయితే చేసామన్నమాట. సో మా డ్యాన్సులు ఎలా ఉన్నాయో మీరైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మేమందరం ప్రతి ఒక్కరం అసలు ఆ డ్యాన్సులు ఎంజాయ్ చేసుకుంటూ అయితే చేసామన్నమాట. అసలు మనం చేసే ఆ డా స్టెప్స్ కానీ డ్యాన్స్ కానీ ఎంత బాగుంటాయో చెప్పండి. అసలు ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ ఆ పాటని ఆస్వాదించుకుంటూ డ్యాన్స్ చేస్తే పర్ఫెక్ట్గా చాలా నీట్గా అయితే వస్తుందన్నమాట. సో ఇంకా ఇక్కడ ఉన్న డాన్సర్స్ కూడా అసలు చాలా బాగా ఈజీగా స్టెప్స్ అయితే చూపిస్తున్నారండి. అందుకే ఇంకా మేమందరం కూడా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా మా పక్క నా పక్కలో ఉంది మా సిస్టర్ అనమాట, మా అక్క. సో తను కూడా డ్యాన్స్ బా భలే చేస్తుందనమాట. ఇంకా అందరం కలిసి ఆ విధంగా చేస్తున్నా చేస్తున్నామండి. సో ఇది వచ్చేసి ఏం పాట అంటే ఓ పిల్లగ వెంకటేషు చూడకపోతుంటామో కానకపోతుంటామో అని చెప్పేసి సాంగ్ ఉంటుంది కదండి, దానికైతే చేస్తున్నాం అనమాట. ఇంకా నేనైతే అస్సలు ఆడియో వినిపించడం అసలు కుదరలేదండి నాకు, ఇంకేం చేస్తాం చెప్పండి. కానీ ఫుల్గా మేమైతే ప్రతి ఒక్కరం అసలు ఎంత బాగా రెడీ అయ్యి ఎంత బాగా ఎంజాయ్ చేసుకుంటూ చేస్తున్నామో చూడండి. చాలాసేపు అయితే మేము ఒక టూ అవర్స్ అలా డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నామండి. ఇంకా పక్కలో ఉన్న వాళ్ళందరూ అయితే చూస్తున్నారనమాట, మా చుట్టాలు వాళ్ళందరూ, అబ్బా ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి, మనం కూడా ఇలాగే కలిసిమెలిసి డ్యాన్స్ చేస్తే ఎంత బాగుంటుందని చెప్పేసి ప్రతి ఒక్కరైతే అనుకుంటున్నారనమాట. ఎందుకంటే చాలాసేపు అయితే మేము ఫుల్గా డ్యాన్స్లు అయితే చేసామండి. ప్రతి ఒక్కరైతే చూస్తున్నారు అసలు, ఇంకా వీళ్ళది ఇంకా ఎంతసేపు చేస్తారు ఇంకా అయిపోదా అని చెప్పేసి అనుకుంటున్నారండి. కానీ మేమందరం అయితే ఫుల్గా డ్యాన్స్లో అయితే మునిగిపోయామన్నమాట. అసలు మా పక్కల ఎవరున్నారు అని చెప్పేసి ఏం పట్టించుకోకుండా ఫుల్గా ఎంజాయ్ అయితే చేస్తున్నామండి అసలు. ఇంకా తను మాత్రం చూడండి ఇక్కడ కొంచెం బక్కగా ఉంది కదా డాన్సరు, తను మాత్రం అసలు చాలా బాగా వేస్తుందండి. అసలు అసలు స్ప్రింగ్ లాగా ఊగుతుందనమాట తను. అసలు తనని చూసుకుంటూ అయితే నేను ఆల్మోస్ట్ తననే చూస్తున్నాను. ఎందుకంటే ఎవరైనా సరేనండి డాన్సర్స్ వాళ్ళకి నచ్చితే చాలండి, సూపర్ సూపర్గా అయితే చేస్తారనమాట. సో ఇంకా తను కూడా అలాగే చూపిస్తుంది. ఇంకా చూడండి నెక్స్ట్ వచ్చేసి మేము డ్యాన్స్ చేసింది అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా కోడల్ని అయితే స్టేజ్ మీదకి అయితే తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నెక్స్ట్ రెడ్ క్లాత్ ఉంటుంది కదండి, సో అది తీసేసుకొని ఇంకా వాళ్ళైతే కొద్దిసేపు అయితే అలా డ్యాన్స్ అయితే చేస్తున్నారండి. సో ఇంకా మా కోడల్ని కూడా డ్యాన్స్ చేయమని అయితే చెప్పారనమాట. తను మాత్రం కొంచెం భయపడుతుంది, ఎందుకంటే ఇంకా ఆల్మోస్ట్ స్టేజ్ కదండి, స్టేజ్ మీద చేయాలంటే స్టేజ్ ఫియర్ ఉంటుంది. అందుకే ఇంకా తను కొద్దిగా భయపడుతుంది. ఇంకా సరే అని చెప్పేసి తను ఫొటోస్కి అయితే అలా ఫోజులు ఇస్తూ నిలబడింది. ఇంకా పక్కన వాళ్ళైతే ఎంట్రీ డ్యాన్స్ అయితే అలా చేసేస్తున్నారండి. ఆ తర్వాత చూడండి నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను మా వదినే మా పిన్ని వాళ్ళతో అందరితో అయితే కలిసి వీడియో అయితే తీసుకుంటున్నాను అనమాట. అయితే తను చెప్తుందనమాట, మేము కూడా నీ యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాము రాని అని చెప్పేసి చెప్తుందనమాట. నాకైతే ఎంత సంతోషం అనిపించింది చెప్పండి, అసలు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అసలు నా ఛానల్ కూడా చూస్తున్నారా వీళ్ళందరూ అని చెప్పేసి చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. అయితే నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా ఎవరెవరు చూస్తారు ఏంటి అని చెప్పేసి మనకైతే అర్థం కాదు కదండి. అందుకే వీళ్ళు చెప్పేసరికి అసలు చాలా హ్యాపీగా అనిపించింది. అయితే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పమంటే ఇంకా వాళ్ళందరూ అయితే హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారనమాట. అలా అసలు ఎంత ఎంజాయ్ అనిపించింది. అప్పుడెప్పుడో చిన్నగా ఉన్నప్పుడు మేమందరం ఇలా ఫుల్గా ఎంజాయ్ ఎంజాయ్గా ఉండేవాళ్ళమండి. ఇప్పుడు ఇక అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఎవరి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఎవరి ఎవరివి వాళ్ళకే ఉంటాయి కదండి. సో ఇంకా అలా చాలా దూరం అనేది పెరిగిపోయింది మా రిలేషను. లేదంటే అసలు చిన్నగా ఉన్నప్పుడు అందరము ఒక దగ్గరనే ఉండి అసలు మంచిగా సెలబ్రేషన్ చేసుకుంటూ అసలు ఎక్కడైనా కలుసు కలుసుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ అయితే చేసేవాళ్ళము. కానీ ఇప్పుడైతే ఇంకా అది అసలు కుదరదనమాట. ఇంకా అందరూ పెద్దగా అయిపోయారు, వాళ్ళకు మ్యారేజెస్ అయిపోయి పిల్లలు అందరూ అనేసరికి ఇంకా ఎలా ఉంటుంది చెప్పండి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఒక్కొక్కరుగా స్టేజ్ మీద అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారండి. సో తను వచ్చేసి మా మమ్మీ అనమాట. తనైతే ఇంకా వాళ్ళ మనవరాలకైతే గోల్డ్ చైన్ అయితే తీసుకొచ్చిందండి. సో నానమ్మ గోల్డ్ చైన్ తెచ్చింది, అదేవిధంగా వాళ్ళ అమ్మమ్మ కూడా గోల్డ్ చైన్ అయితే తీసుకొచ్చింది అనమాట. ఇంకా అలా అందరూ వాళ్ళకి తోచినంత గిఫ్టులు వాళ్ళైతే పెట్టేస్తున్నారండి. పెట్టేసి ఇంకొకరి తర్వాత ఒకరు ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా వదిన వాళ్ళైతే వచ్చారండి. సో ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు కూడా గిఫ్ట్ పెట్టేసి ఇంకా ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. ఇంకా అప్పటికే చాలామంది అయితే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా ఆల్రెడీ డిన్నర్ అయితే చేసేసి ఆ తర్వాత ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ మా మమ్మీ అయితే ఇంకా గోల్డ్ చైన్ పెట్టిందని చెప్పాను కదండి. సో ఇంకా చైన్ వచ్చేసి ఇప్పుడు మా వదిన అయితే పాప మెడలో అయితే వేస్తుందనమాట. ఇంకా వాళ్ళ అమ్మమ్మ అయితే చిన్న చైన్, వాళ్ళ నాన్నమ్మ తీసుకొచ్చిన చైన్ అయితే మెడలో వేసిందండి.
ఇంకా వేసిన తర్వాత ఇంకా చాలామంది అయితే ఈ టైంలో ఇంకా తనకి శారీ అయితే కట్టిద్దామని చెప్పేసి తీసుకెళ్ళినప్పుడు నెక్స్ట్ ఆ టైంలో డిన్నర్ అయితే చేసేసామండి. ఇంకా ఆల్మోస్ట్ చాలామంది డిన్నర్ అప్పటికే చేసేసారనమాట. సో ఇంకా నెక్స్ట్ వీళ్ళు వచ్చేసి మా చిన్నమ్మ, అదేవిధంగా మా సిస్టర్ అండి. సో వాళ్ళు కూడా గిఫ్ట్ అయితే తెచ్చి వాళ్ళకైతే ఇచ్చేసారనమాట. ఇంకా డిన్నర్లోకి వచ్చేసి చికెను, మటను, అదేవిధంగా బగారా రైస్, నెక్స్ట్ వచ్చేసి చపాతీ, ఇంకా నాన్ వెజ్ వాళ్ళకి నాన్ వెజ్, వెజ్ వాళ్ళకి వెజ్ కర్రీస్ అలా చేసేసి పెట్టారనమాట. చాలా బాగా చికెన్ ఫ్రై కూడా చేశారండి. బోటీ కర్రీ ఇవన్నీ అయితే చేశారు. కాకుంటే ఇంకా ఫంక్షన్ హాల్లో ఆల్మోస్ట్ అన్నీ అయితే పెట్టలేకపోయారనమాట. నెక్స్ట్ వచ్చేసి డ్రింకింగ్ చేసే వాళ్ళకి డ్రింకింగ్ అలా చాలామందికి అయితే చాలా బాగా అయితే చేశారనమాట. చాలా సూపర్ సూపర్గా అయితే అనిపించిందండి మాకైతే. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి చూడండి, మేమైతే ఇంకా మా ఫ్యామిలీతో అయితే మొత్తం అయితే దిగామన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అత్తమ్మ అయితే వచ్చింది. మా కోడలికైతే ఇంకా నేను సారీ అయితే తీసుకెళ్ళానండి. అది పట్టుకొని ఫోటో దిగాము. ఆ తర్వాత అందరం చూడండి కలర్ఫుల్గా ఎంత బాగా ఫొటోస్ దిగాము. ఇంకా మా వారితో అయితే ఒక పిక్ అయితే తీసుకున్నాను. అదేవిధంగా నేను ఎలా రెడీ అయ్యాను, ఎలా ఉన్నానని చెప్పేసి నాకైతే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ కొడుకు కోడలు అయితే వచ్చారనమాట. ఇంకా వాళ్ళు కూడా వాళ్ళు తెచ్చిన గిఫ్ట్ అయితే వాళ్ళు పెట్టేశారండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఆల్రెడీ ఫస్టే తినేసాను అనమాట. చపాతీ తిన్నాను, రైస్ అయితే తినలేదు. ఇంకా కాబట్టి నెక్స్ట్ మా వారైతే తింటున్నారని చెప్పేసి ఇంకా నేను కూడా వచ్చేసి ఇంకా మా వారితో అయితే చికెన్ ఫ్రై, చికెన్ కర్రీ అలా తింటున్నాను అనమాట. ఒక పీస్ టేస్ట్ చేద్దామని చెప్పేసి. అదేవిధంగా నా శారీ, నా జ్యువెలరీ ఎలా ఉందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఎందుకంటే మేమందరం ఫ్యామిలీ members ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ చేసాం కదండి. నాకైతే ఇలా మీతో మాట్లాడుకుంటూనే ఉండాలనిపిస్తుంది అనమాట. అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ వెళ్ళిపోతూనే ఉన్నానండి. అంత బాగుంది, నాకు ఫుల్గా అయితే నచ్చుతుంది అనమాట. ఇంకా డ్యాన్స్ ఉందంటే ఖచ్చితంగా అక్కడ నేను ఉంటానండి, అంత ఇష్టం నాకు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు మీలో ఎవరైతే కొత్తగా మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అదేవిధంగా నా ఛా నా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you for watching. Bye bye friends.